జై శ్రీరామ్ అనేటటువంటి నామస్మరణ దేశానికి రక్షణ కవచంగా ఉందా, దేశ ప్రజల్ని శిక్షించేదిగా ఉందా? ఈ విషయం చాలా మందికి తెలియక అన్యమత ప్రార్థనా మందిరాలు దేశాన్ని దోచుకోవాలని నేర్పిస్తున్నాయని చెప్పి ఈ విధమైనటువంటి అబద్ధాల్ని ప్రచారం చేస్తున్నారు. హిందువుల్ని భయపెట్టే విధంగా, హిందూ మత విశ్వాసం పట్ల అగౌరవాన్ని కలిగించేటటువంటి విధంగా ఎవడో ప్లాన్ చేసి పంపించాడని చెప్తారు. ఎప్పుడైనా క్రైస్తవులు న్యాయ వ్యవస్థ తోలు తీస్తామని అన్నారా? ముస్లింలు అన్నారా? పోనీ బౌద్ధిస్టులు అన్నారా? దేశంలో ఒక అశాంతిని రేకెత్తించే ప్రయత్నం చేస్తుంది మీరు కాదా? న్యాయమూర్తుల్ని కూడా ప్రభావితం చేసే వ్యాఖ్యలు కాదా ఇవి? చట్టాలు వాటి పని అవి చెయ్యకపోవటం వల్లే ఇలాంటి వాళ్ళు పుట్టగొడుగులాగా పుట్టుకొస్తున్నారు. పాస్టర్లను బెదిరిస్తారు, ఇమాంలను బెదిరిస్తారు, ఎవరి మీద పడితే వారి మీద దాడి చేస్తారు. వీళ్ళకి రాజ్యాంగం అంటే గౌరవం లేదు, రాజ్యాంగబద్ధమైన పదవులంటే గౌరవం లేదు. గౌరవం లేని వాళ్ళు వీళ్ళు, గీత దాటే వాళ్ళు వీళ్ళు, దేశంలో సమస్యలు సృష్టించే వాళ్ళు వీళ్ళు, జనాన్ని చీల్చే వాళ్ళు వీళ్ళు, ధర్మ పరిరక్షకుల పేరిట సమాజానికి పట్టిన చీడలాగా తయారైంది వీళ్ళు. భారతదేశ అభివృద్ధిలో, విద్యాభివృద్ధిలో, వైద్యాభివృద్ధిలో, నాగరికంగా అభివృద్ధి చెందడానికి ఉపయోగపడింది మీరంటున్న అన్యమత ప్రార్థనా మందిరాలు. సిగ్గుండాలి మీకు ఈ మాటలు మాట్లాడడానికి. నోటికి అన్నం తినేవాడు ఎవడో కూడా ఇలాంటి మాటలు మాట్లాడు. హిందూ ధర్మ పరిరక్షణ పేరిట ఏర్పడినటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థల వల్లనే హిందుత్వానికి పెను ప్రమాదం ఉంది. మేధావి వర్గం ఈ దేశంలో ఎంతమంది ఉన్నారు? నిమ్న జాతీయుడైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశానికి సర్వోత్తమమైనటువంటి రాజ్యాంగాన్ని అందించినటువంటి ఘనత మీరు ద్వేషించే వర్గాలు ఈ దేశానికి ఇచ్చాయి. అందరికీ నమస్కారం. మరొక ప్రత్యేకమైనటువంటి వీడియోతో మీ ముందుకు వచ్చాను. కేవలం సమాజ హితం కోసం. చదువుకునేటప్పుడు పాఠ్యపుస్తకాల్లో ఒక ప్రార్థన ఉంటుంది. భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశమును ప్రేమించుచున్నాను అనేటటువంటి మాట. అది భారతీయ విద్యార్థులందరూ కూడా ఆ ప్రార్థన చెప్పినటువంటి వాళ్ళే. కానీ అది పాఠ్యపుస్తకాలకే పరిమితమైంది కానీ మనుషుల యొక్క మనస్సుల్లో ఆ భావన ముద్రపడినట్టుగా కానీ అటువంటి సమైక్యతను చాటి చెప్పే విధానంతో సమాజం ముందుకు వెళుతున్నట్టుగా కానీ కనబడనటువంటి పరిస్థితి. అరాకొర వ్యక్తులు తప్ప ఇటువంటి భావాన్ని ఆచరణలో పెట్టేటటువంటి సమాజం నేటి భారతదేశంలో మనకు కనబడటం లేదు. కారణం ఏంటంటే కులం పేరిట, మతం పేరిట, ప్రాంతం పేరిట, దేశం పేరిట మనుషుల్ని విభజించి మనుషుల్లో విద్వేషాల్ని రెచ్చగొట్టేటటువంటి వ్యక్తులు సమాజంలో పేటరేగిపోతున్నారు. నిజంగా దేశం గర్వింపదగినటువంటి విషయాల కోసం యువత కానివ్వండి, వివిధ వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు కానివ్వండి, అటువంటి విషయాల మీద దృష్టి పెట్టకుండా దేశంలో విభజన తీసుకురావడానికి, మనుషుల మధ్య ఉన్న ఐక్యతను దెబ్బతీయటానికి మతం పేరట కానివ్వండి, వర్గం పేరట కానివ్వండి, ఈ విధంగా మనుషుల్ని విచ్ఛిన్నం చేయడానికి ఒక్కొక్కడు ఒక్కొక్క తంత్రాన్ని ఎన్నుకుని దేశంలో అంతర్గత కుమ్ములాట్లకి దారితీసే పరిస్థితుల్ని సృష్టిస్తున్నటువంటి వ్యక్తులు, ఆర్గనైజేషన్స్ సమాజంలో ఎక్కువైపోయాయి. మనుషుల మధ్య, జాతుల మధ్య మత విద్వేషాల్ని రెచ్చగొట్టేటటువంటి వ్యక్తులు ఎవరెవరైతే ఉన్నారో, ఇలాంటి ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో, గ్రూపులు ఏవైతే ఉన్నాయో, అటువంటి గ్రూపుల్ని ఈనాటి భారతీయ చట్టాలు కానివ్వండి, ప్రభుత్వాలు కానివ్వండి, చట్టపరమైనటువంటి వ్యవస్థలు కానివ్వండి, ఇలాంటి వారిని కంట్రోల్ చేసేటటువంటి విషయంలో ఫెయిల్యూర్ అవుతున్నాయనే చెప్పవచ్చు. చట్టాలు పగడ్బందీగా ఉంటే, ప్రభుత్వాలు ఖచ్చితత్వంతో ఉంటే ప్రజలు కొంతమంది వ్యక్తుల వల్ల ఇబ్బంది పడే పరిస్థితి ఉండేది కాదు. మతానికి మతానికి మధ్య ద్వేషభావాలు ఉండేవి కావు. కానీ కొంతమంది వారి వారి వ్యక్తిగత ప్రయోజనాల కోసం, వారి వారి పదవుల ప్రయోజనాల కోసం, స్వలాభాల కోసం పౌరుల భద్రతకు సంబంధించినటువంటి విషయాల్ని కొన్ని వ్యవస్థలు ఈనాడు గాలి కొదిలేసినటువంటి పరిస్థితి. భారతదేశంలో ప్రస్తుతం జై శ్రీరామ్ అనేటటువంటి నినాదం మరెక్కువగా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఈ నామస్మరణ దేశానికి రక్షణ కవచంగా ఉందా, దేశ ప్రజల్ని శిక్షించేదిగా ఉందా? ఇది దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు ఆలోచించాలి. ఎందుకంటే ఈ పేరు మీద దేశంలో వివిధ వర్గాల మధ్య, వర్ణాల మధ్య ఎంత వివాదం రేగుతుంది అనేటటువంటిది మనం ఆలోచిస్తే, చాలా ప్రాంతాల్లో ఈ పేరును ఆసరాగా చేసుకుని ఎంతోమంది ఆడవాళ్ల మీద దాడులు జరుగుతున్నాయి, ఎంతోమంది దళితుల మీద దాడులు జరుగుతున్నాయి, మైనారిటీల మీద దాడులు జరుగుతున్నాయి, నిమ్న వర్గాలకు చెందినటువంటి వ్యక్తుల మీద దాడులు జరుగుతున్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, హిందూ ధర్మ పరిరక్షణ కోసం వచ్చామని చెప్పి హిందూ ధర్మ పరిరక్షణే ధ్యేయం, దాన్ని మేము భుజాలకెత్తుకున్నామని చెప్పి కొన్ని సంస్థలు ఏవైతే చెబుతున్నాయో ఆ సంస్థల వల్ల అన్నదమ్ములుగా బ్రతుకుతున్నటువంటి భారతీయుల మధ్య ఎలాంటి సమస్యలు అనేటటువంటివి తలెత్తుతున్నాయో, ఎలాంటి భేదాలకు తావునిచ్చేటటువంటి విధంగా, కొట్లాడుకునే విధంగా, ఒకరినొకరు ద్వేషించుకునే విధంగా, దుమ్మెత్తు పోసుకునే విధంగా, ఎటువంటి హింసా వాతావరణాన్ని ప్రేరేపించేటటువంటి విధంగా మారాయో, దేశంలో మైనారిటీలు అభద్రతా భావంతో బ్రతకాల్సినటువంటి పరిస్థితిని ఇటువంటి సంస్థలు సృష్టిస్తున్నాయో అనేటటువంటిది దేశ పౌరులందరూ చూస్తున్నారు, గమనిస్తున్నారు. కానీ హిందుత్వం పేరట వచ్చేటటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థలు అమాయకులైనటువంటి హిందువుల్ని కూడా భయభ్రాంతులకు గురి చేసేటటువంటి పరిస్థితికి దిగజారుతున్నాయో అనేటటువంటిది హిందూ సోదరులందరూ కూడా ఆలోచించాలి. ఈ మధ్య కాలంలోనే కొంతమంది వ్యాపారుల్ని హిందూ సంస్థలకు చెందినటువంటి వ్యక్తులు టార్గెట్ చేసి వాళ్ళను భయపెట్టి వాళ్ళని బెదిరించి వసూళ్లకు పాల్పడేటటువంటి పరిస్థితి నెలకొందో మనం చూచాం. ఇప్పుడు క్రొత్తగా హిందూ ధర్మ పరిరక్షణ పేరిట బయటకు వచ్చింది. ఆ సంస్థ పేరేంటి? శ్రీరామరాజ్యం ఆర్గనైజేషన్ అంట. శ్రీరామరాజ్యం ఆర్గనైజేషన్ అనేటటువంటిది కొన్ని రోజుల క్రిందట చిలుకూరు బాలాజీ టెంపుల్ పురోహితుడైనటువంటి రంగరాజన్ గారిని బెదిరిస్తూ ఆయన్ని కొట్టుకుంటూ లోపలికి తీసుకుని వెళ్ళి ఆయన పట్ల వ్యవహరించిన వ్యవహార శైలి ఎంత ఘోరమైందిగా ఉందో ఒకసారి చూడండి. పూజారుల మీద దాడులు చేయడం అంటే ఈరోజు హిందూ పరిరక్షణ సమితులని చెప్పి పేరు పెట్టుకుంటున్నటువంటి వ్యక్తుల యొక్క ఆలోచన ఎంత దారుణాతి దారుణమైనటువంటిదిగా ఉందో ఒక్కసారి ఈ వీడియో ద్వారా మీరు చూడండి. ఈయన చిలుకూరు బాలాజీ టెంపుల్ యొక్క ప్రధాన అర్చకులు రంగరాజన్ గారు.
ఇక్ష్వాకు వంశీయులు ఏ గోత్రాల్లో ఉన్నారో నీకు తెలియదు. నీకు చెప్తున్నావు, హైకోర్టు అంటున్నావు, సుప్రీంకోర్టు అంటున్నావు, నీకు తెలియదా వాళ్ళకున్న ఇమ్యూనిటీ ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4? ఎవడైనా ఇప్పుడు దాకా ఏ ప్రధానమంత్రి అయినా ఇంపీచ్ చేయగలిగారా? 77 IPC, 197 CrPC వాళ్ళ రక్షణ కవచాలు తెలియదా మీకు? భగవద్గీత 18వ అధ్యాయంలో 17వ శ్లోకం ఉన్న యస్య నాహంకృతో భావో బుద్ధిరేష్య నలిప్యతే హత్వాపి సహిమాన్ లోకాన్ని హంతి ప్రయోగించే అవకాశం మాకు లేదా? ఏమీ తెలియదండి అయ్యా. పండితులు వేషం వేసుకుని తెలియని నటవిట శూద్రుల వనితలు స్వవచమౌటకుపదేశించి సంతసిల్లి స్వరలయంబులెరుంగకనే శిలత్ములై సుభక్తులకు సమానమని దుడుకుగల నన్నే దొరకొడుకు బ్రోచురా.
స్వరం తెలియదు. స్వరం తెలుసా? లయ తెలుసా? ఇక్ష్వాకు వంశీయులు ఏ గోత్రాలు ఉన్నారో తెలియదు. క్షాత్రం కలిగిన వారు మీ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు. వైశ్య పరంపర 40 ఏదైతే 44వ శ్లోకంలో చెప్పిన వైశ్యులు కృషి గోరక్ష వాణిజ్యం మీ ఆలయ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు. అన్య మత ప్రార్థనా మందిరాల్లో బోధిస్తున్నారు ఈ దేశాన్ని ఎలా దోచుకోవాలని.
ఇక్కడ ఇతను ఏమంటున్నాడు అంటే, అన్యమత ప్రార్థనా మందిరాల్లో చూడండి బోధిస్తున్నారు ఈ దేశాన్ని ఎలా దోచుకోవాలో అని చెప్పి చెప్తున్నాడు. ఇతను అన్యమత ప్రార్థనా మందిరాల్లోనికి వెళ్ళి అన్యమత ప్రార్థనా మందిరాల్లో బోధ ఎప్పుడైనా విన్నాడా? అన్యమత ప్రార్థనా మందిరాలు ఈ దేశాన్ని దోచుకునే విధంగా పాఠాలు నేర్పవు. ఈ విషయం చాలామందికి తెలియక అన్యమత ప్రార్థనా మందిరాలు దేశాన్ని దోచుకోవాలని నేర్పిస్తున్నాయని చెప్పి వీళ్ళు ఈ విధమైనటువంటి అబద్ధాల్ని ప్రచారం చేస్తున్నారు ప్రజల్లోనికి. ఈ దేశంలో అన్యమత ప్రార్థనా మందిరాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ దేశ పౌరుల క్షేమం కోసం, ఈ దేశ పౌరుల కుటుంబాల అభివృద్ధి కోసం అనునిత్యము కూడా ఆ ప్రార్థనా మందిరాల్లో ప్రార్థన జరుగుతూ ఉంటుంది. అంతేకాదు, అక్కడికి వచ్చే లక్షలాది మందిని, అక్కడికి వచ్చే వేలాది మందిని, మీలో మత ఛాందస్తవాదులు అనబడినటువంటి వారు ఎవరైనా సరే వెళ్ళొచ్చు అక్కడికి. అక్కడికి వెళ్ళి ఒక్కసారి అక్కడికి ప్రార్థనకు వచ్చేటటువంటి వారిని ప్రశ్నిస్తే ఆ ప్రార్థనా మందిరాల్లో ఉన్నటువంటి వ్యక్తులు చెప్తారు, వారి జీవితాల్లో ప్రార్థనా మందిరాల్లోని బోధలు ఎంత గొప్ప విప్లవాత్మకమైన మార్పుని తీసుకొచ్చి గ్రామానికి ఉపయోగపడేలాగా, ఇంటికి ఉపయోగపడేలాగా, పిల్లలకు ఉపయోగపడేలాగా 10 మందిని కలుపుకుంటూ ముందుకు వెళ్ళేటటువంటి వ్యక్తులుగా ఎలా బ్రతకటం ప్రార్థనా మందిరాలు నేర్పిస్తున్నాయో తెలుస్తుంది. ప్రార్థనా మందిరాల్లో దైవవాక్యోపదేశం పొందినటువంటి ఏ ఒక్క వ్యక్తి కూడా దేశంలో ఉగ్రవాద కార్యక్రమాలకి పిలుపునివ్వడం మీరు చూచారా? లేకపోతే దేశ భద్రతకి ప్రమాదకరంగా మారినటువంటి వ్యక్తులుగా బయటికి వెళ్ళినట్టు మీరు చూచారా? క్రైస్తవ్యాన్ని స్వీకరించినటువంటి వాళ్ళు ఎవరైనా సరే అంతకు ముందు, క్రైస్తవ్యాన్ని స్వీకరించక ముందు దొంగగా ఉన్నవాడు, హంతకుడుగా ఉన్నవాడు, దేశాన్ని దోచుకునేవాడు, అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని అందరినీ బాధ పెట్టేవాడు, మానభంగాలు చేసేవాడు, ఈ ప్రకారంగా చూస్తే నేర ప్రవృత్తి, నేర చరిత్ర కలిగినటువంటి అనేక మందిని మార్చింది, మనుషుల్ని చేసి నిలబెట్టింది, 10 మందికి మాదిరికరమైనటువంటి వ్యక్తిగా తీర్చిదిద్ది నిలబెట్టిన చరిత్ర, ఘనమైన చరిత్ర క్రైస్తవ సంఘానికి ఉంది.
మీరు అంటున్నారే అన్యమత ప్రార్థనా మందిరాలని, ఆ ప్రార్థనా మందిరాలకి ఉంది అట్టి ఘనమైనటువంటి చరిత్ర. మీరు రాసుకున్న చట్టాలు మార్చలేనటువంటి వ్యక్తులు, మీరు రాసుకుని వేసుకున్నటువంటి చట్టాలకు సంబంధించిన శిక్షలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాల పరిధిలోని శిక్షలు మార్చలేనటువంటి వ్యక్తుల యొక్క జీవితాల్ని పౌరులు దేశానికి ఆనందాన్ని పంచి ఇచ్చేటటువంటి వ్యక్తులుగా ఎలా ఉండాలో ఆ అన్యమత ప్రార్థనా మందిరాలే నేర్పిస్తున్నాయి. ఈ దేశాన్ని దోచుకోవడం నేర్పిస్తున్నాయా? దౌర్భాగ్యులారా, దౌర్భాగ్యపు మాటలు మాట్లాడుతున్నారు మీరు. మీ మాటలు దేశ అభివృద్ధికి తోడ్పడేవి కాదు, సమాజ హితం కొరకైనటువంటివి కావు మీ మాటలు. మీ మాటలు దేశంలో సమైక్యతని, సంతోషాన్ని, ఆనందాన్ని చెడగొట్టి మనుషుల మధ్య ఉన్నటువంటి సమైక్యతని దెబ్బతీసేటటువంటి మాటలుగా మీ మాటలున్నాయి. ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఏ ప్రార్థనా మందిరానికి వెళ్ళేటటువంటి ఏ భక్తుడినైనా మీరు ప్రశ్నించండి, వాళ్ళు చెప్తారు ప్రార్థనా మందిరాల్లో ప్రజల్ని ఎలా చైతన్యవంతులు చేస్తున్నారో, ప్రజల్లో ఉన్నటువంటి చెడుతనాన్ని ఏ విధంగా విరుస్తున్నారో అనేది మీకు అర్థమవుతుంది. ప్రార్థనా మందిరాల్లో దేశాన్ని దోచుకోమని చెప్పరు. దోచుకునేది మీరు, దోచుకునేది మీ నాయకులు. హిందుత్వం పేరు చెప్పుకుని వేల కోట్ల రూపాయల ఆస్తుల్ని కూడగొట్టుకునేటటువంటి వారు మీరు. ఏ క్రైస్తవుడు కూడా ప్రభుత్వ ఖజానాకి చిల్లు పెట్టేటటువంటి వాడుగా లేడు, ప్రభుత్వాన్ని దోచుకునేవాడుగా లేడు. ప్రభుత్వానికి క్రైస్తవుడు సహకారిగా ఉన్నాడు. మీరంటున్న అన్యమత ప్రార్థనలు చేసేవాళ్ళు అంటున్నారు చూడండి, వీళ్ళు ప్రభుత్వానికి సహకారులు. హిందూ బంధువులందరూ కూడా ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. తర్వాత ఇది చూడండి,
తెలిసిందల్లా ఒకటే, బలుపు అంతా ఒకటే, బలుపు అహంకారం ఒకటే. ఏ మీ స్వామి ఎప్పుడు ధనుర్బాణాలు పట్టుకొచ్చి మీ మాటలు వింటాడు అనుకున్నావా నువ్వు? ఈ అర్చక పురోహితులు మీ పని ఇది. మీ ఆలయ పరిధిలో క్షాత్రం కలిగిన వారు ఏ ఏ గోత్రాల్లో ఉన్నా, వైశ్య పరంపర వారు ఏ ఏ గోత్రాల్లో ఉన్నా, ధర్మస్థాపన కోసం కలిలో రామరాజ్యం ఏర్పాటు అయ్యింది. భగవద్గీత 4వ అధ్యాయం 7-8 శ్లోకాల ప్రకారంగా. అయ్యా వీళ్ళు అనుకుంటున్నారు ఏమిటి?
ఆయన నా వల్ల అయితలేదు నాన్న, నేను ఎగ్జామ్లో ఫెయిల్ అయినాను, పనికిరాను అన్నావు కదా, నేను పనికిరాను.
చెప్పింది వింటూ నేర్చుకో. ఇలా చూడు, అవకాశం ఇస్తున్నా, ఉగాది వరకు సమయం ఇస్తున్నా నీకు.
వింటున్నాను నాయన.
రామరాజ్ ఉన్న అంతా పక్కన పెట్టు, రామరాజ్య స్థాపన కోసం పనిచేయి.
ఆ తర్వాత లేదా ఎవరో కాపాడతారు, ఎవరో చేస్తారు, రిట్ పిటిషన్లు, ఎస్ఎల్పీలు వేస్ట్. క్యూరేటివ్స్ దాకా ఉన్నాయి, వాళ్ళే దొంగలు. ఏ న్యాయమూర్తులైతే అన్బ్రైడిల్డ్ పవర్స్తో ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4 అని ఇమ్యూనిటీతో, 77 ఐపీసీతో, జడ్జెస్ ప్రొటెక్షన్ యాక్ట్తో ఇట్లాంటి రక్షణ కవచాలు పెట్టుకుని విర్రవీగుతున్నారా? రక్షణ కవచాలు బ్రేక్ చేయడం కోసం వచ్చామండి అయ్యా మేము కూడా. అయ్యా వింటున్నారా? మేము వచ్చిందే న్యాయ వ్యవస్థ తోలు తీయడం కోసం. వాళ్ళ దగ్గరికి వెళ్ళి భిక్ష అడుక్కుంటావు నువ్వు? వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి రిట్ పిటిషన్లు వేసి వాళ్ళు కొట్టేస్తే ఇంపీచ్మెంట్ చేసే అవకాశం నీకు ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4 ఇచ్చిందా?
ఈరోజు రామరాజ్యాన్ని స్థాపించడం అంటే హిందూ పండితుల్ని బెదిరించడమా? పూజారుల్ని భయపెట్టడమా? మీరు పూజారుల్ని భయపెడతారు, మీరు సామాన్య ప్రజల్ని భయపెడతారు, మీరు సమాజాన్ని ముక్కలు చేయటానికి మీ స్వార్థం కోసం, మీ స్వప్రయోజనాల కోసం మీరు ఎంతకైనా దిగజారుతారు. ఆడెవడో అఘోరి, వాడు పోలీసుల్ని ఏ రకంగా మాట్లాడుతున్నాడు? ఎప్పుడైనా ఒక క్రైస్తవుడు, అన్య మత విశ్వాసానికి చెందినటువంటి వ్యక్తి ఎప్పుడైనా గౌరవ కోర్టుల్ని కానివ్వండి, గౌరవ చట్టాలని కానివ్వండి, అధికారుల్ని కానివ్వండి, ఆ రకంగా భయానకమైనటువంటి బూతులు మాట్లాడుతూ మాట్లాడినటువంటి సందర్భాన్ని మీరు చూపించగలరా? అధికారులంటే మీకు గౌరవం ఉండదు, ప్రభుత్వాలంటే గౌరవం ఉండదు, పెద్దలంటే గౌరవం ఉండదు. మీరు దేశ సంరక్షకులా? మీరా రామరాజ్య స్థాపకులు? రామరాజ్యం అంటే హింస, రామరాజ్యం అంటే ఆచార్యులు వంటి వ్యక్తుల్ని భయపెట్టడమా? దీని గురించి కూడా మీరేమని చెప్పుకుంటారంటే, అబేబే తూచ్, మా వ్యవహార శైలి అయితే ఇది కాదు, అసలు ఆడు మావోడే కాదు, వాడికి మాకు ఏ సంబంధం లేదు, మొత్తానికి అన్య మతానికి చెందినటువంటి వాళ్ళే ఆ రకమైనటువంటి ముసుగు వేసుకుని వచ్చి హిందువుల్ని భయపెట్టే విధంగా, హిందూ మత విశ్వాసం పట్ల అగౌరవాన్ని కలిగించేటటువంటి విధంగా ఎవడో ప్లాన్ చేసి పంపించాడని చెప్తారు. అది మీ భావజాలమని ఒప్పుకోరు, అది మీ ఆలోచనను ఒప్పుకోరు. వాస్తవానికి భక్తి ముసుగులో ఉన్నటువంటి రాక్షసులు ఎవరు అంటే ఇటువంటి భావజాలం కలిగిన వ్యక్తులే. రామరాజ్యం అంటే భయపెట్టడమా, శిక్షించడమా, బెదిరించడమా? ఉగాదిలోగా నీకు టైం ఇస్తున్నా, మా మాట వినకపోతే ఇంకా హెచ్చరికలు కూడా ఉండవు, ఎవడో లేపేస్తాడని చెప్పేసి వార్నింగ్లు ఇవ్వడమా? అంటే మీరు మీ మాట వింటే బతకనిస్తారు, మీ మాట వినకపోతే చంపేస్తారా? హిందువుల్ని చంపేస్తారు, అన్యమతస్తుల్ని చంపేస్తారు, దేశంలో అందరినీ చంపేస్తారు. అంటే ఎవరు దోచుకుంటున్నారు? దోచుకునే వాళ్ళు మీరు కదా. దోచుకోవటం కోసం మతాన్ని అడ్డు పెట్టుకుని బతుకుతుంది మీరు కదా. ఇక్కడ ఆలోచించాలి.
మేము వచ్చిందే న్యాయ వ్యవస్థ తీయడం కోసం.
రామరాజ్యం అంటే న్యాయ వ్యవస్థ తోలు తీయటమా? ఒక్కసారి ప్రియమైన హిందూ బంధులారా ఆలోచించండి. అన్య మతాలకు చెందినటువంటి వారు ఎప్పుడైనా ఇలాంటి వ్యాఖ్యలు చేశారా? ఇలాంటి వ్యాఖ్యలు చేసినట్టు మీరు చూడగలరా? రాజ్యాంగాన్ని మార్చేస్తాం, ఈ దేశంలో క్రైస్తవుల్ని ఉండనివ్వం, ముస్లింలని ఉండనివ్వం, అందరినీ తన్ని తరిమేస్తాం, అందరినీ చంపేస్తాం అని చెప్పి స్లోగన్స్ ఇచ్చేవాళ్ళు ఎవరండి? అంతేకాదు, చట్టాలంటే గౌరవం లేకుండా వ్యవహరించేది ఎవరండి? ఎప్పుడైనా క్రైస్తవులు న్యాయ వ్యవస్థ తోలు తీస్తామని అన్నారా? ముస్లింలు అన్నారా? పోనీ బౌద్ధిస్టులు అన్నారా? మైనారిటీలు ఎవరైనా ఈ దేశంలో ఈ దేశ చట్టాల మీద తిరుగుబాటు చేయడానికి ముందుకొచ్చినటువంటి చరిత్ర ఉందా? ఈ దేశంలో మెజారిటీలు అని చెప్పుకుని మెజారిటీలు అయినటువంటి వారుగా ఉంటూ రాజ్యం మీది, అధికారులు మీ వాళ్ళు, ప్రభుత్వాల్ని ఏలేవాళ్ళు మీ వాళ్ళు, అందరూ మీ వాళ్ళు అయ్యుండి హిందుత్వానికి ప్రమాదం వచ్చిందని అమాయకులైనటువంటి హిందువులైనటువంటి వారిని మభ్యపెట్టి మీ స్వార్థ ప్రయోజనాల కోసం మీరు దేశంలో విచ్ఛిన్నం చేయడానికి ఒక భయంకరమైనటువంటి క్రీడ ఆట ఆడుతున్నారు. మీరు దేశ ప్రజల మనోభావాల్ని మీ స్వార్థ ప్రయోజనాలకు వాడుకుంటున్నారు. అమాయకులైనటువంటి ప్రజలు మీ ఉచ్చులో పడి దేశంలో విలవిల్లాడిపోతున్నారు. అనేక మంది కేసుల్లో చిక్కుకుంటున్నారు. అమాయకులు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. మీ వ్యాఖ్యలకి వాళ్ళు ఉద్రేకంతో ఊగిపోయి హాని చేయని వాడికి కూడా హాని చేసేలాగా చేసి, ఎన్నడూ ఎవరి జోలికి వెళ్ళనటువంటి వారిని కూడా రెచ్చగొట్టి ఇతరుల జోలికి వెళ్ళేలాగా చేసి దేశంలో ఒక రకమైన అశాంతిని రేకెత్తించే ప్రయత్నం చేస్తుంది మీరు కాదా? ఈరోజు న్యాయ వ్యవస్థనే ప్రశ్నించే స్థాయికి మీ మతోన్మాదం పడగ విప్పింది అంటే న్యాయ వ్యవస్థలు కూడా ఆలోచించాలి. వీళ్ళ వ్యాఖ్యల్ని బట్టి జడ్జిలకు కూడా భద్రత లేదనే కదా. జడ్జిలు కూడా ధర్మం పక్షంగా, న్యాయం పక్షంగా నిలబడి తీర్పులు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నటువంటి న్యాయమూర్తుల్ని కూడా ప్రభావితం చేసే వ్యాఖ్యలు కాదా ఇవి? ఇలాంటి వ్యక్తుల్ని సమాజంలో ఇలా వదిలేస్తే సమాజ హితం అవుతుందా? దయచేసి చట్టాలు వాటి పని అవి చెయ్యకపోవటం వల్లే ఇలాంటి వాళ్ళు పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తున్నారు. ప్రభుత్వాలు ఇలాంటి వాళ్ళని కట్టడి చెయ్యకపోవటం వల్లే పాస్టర్లను బెదిరిస్తారు, ఇమాంలను బెదిరిస్తారు, బౌద్ధిస్టుల్ని బెదిరిస్తారు. ఈ ప్రకారంగా చూస్తే హిందుత్వంలో కొన్ని వర్గాలకు చెందినటువంటి వ్యక్తుల్ని బెదిరిస్తారు, ఎవరి మీద పడితే వారి మీద దాడి చేస్తారు. శాంతియుతంగా, సామరస్యంగా, సంతోషంగా ప్రార్థనలు చేస్తున్నటువంటి వ్యక్తుల యొక్క ప్రార్థనా స్థలాల్లోనికి వెళ్ళి వాళ్ళ మీద దాడి చేస్తారు. ఎన్ని దాడులు జరుగుతున్నా ప్రభుత్వాలు నిమ్మక నీరెత్తినట్టు కూర్చుంటున్నాయి. ఎవడికి తోచినట్టుగా వాడు సంస్థల్ని ఏర్పాటు చేసుకుని హిందూ పరిరక్షణ సంఘాలన్న పేరు మీద అల్లరి మోకల్ని పోగు చేసుకుని దేశంలో వికృతమైనటువంటి క్రీడ జరుపుతూ ఉంటే ఈరోజు ప్రభుత్వాలు మౌనంగా ఉండి, చట్టాలు మౌనంగా ఉండి ఉన్నంతకాలం దేశంలో భద్రత ఎక్కడుంటుంది? ఇంకా భారతీయులందరూ నా సహోదరులని చెప్పే పదానికి విలువెక్కడిది? భారతీయుల్ని మీరు సహోదరులుగా చూడట్లేదు, మీరు విభజిస్తున్నారు. దేశాన్ని కుటిల తత్వం వైపు తీసుకువెళ్ళడానికి, ప్రోత్సహించడానికి కొన్ని శక్తులు భయంకరమైనటువంటి పన్నాగం పన్ని ఆ దిశగా సమాజాన్ని నడిపిస్తుంది. జడ్జిల్ని బెదిరిస్తున్నారు, చట్టం తోలు తీస్తారట. అంటే వీళ్ళు కొత్త రాజ్యాంగం ఏర్పాటు చేసుకుంటారనమాట. రాజ్యాంగం ఇచ్చినటువంటి పదవుల్ని, అధికారాల్ని వీళ్ళ నోటితో ఎంత దారుణాతి దారుణంగా అవమానించి మాట్లాడుతున్నారో చూడండి. వీళ్ళకి రాజ్యాంగం అంటే గౌరవం లేదు, రాజ్యాంగబద్ధమైన పదవులంటే గౌరవం లేదు, రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన చట్టాలంటే గౌరవం లేదు. గౌరవం లేని వాళ్ళు వీళ్ళు, గీత దాటే వాళ్ళు వీళ్ళు, దేశంలో సమస్యలు సృష్టించే వాళ్ళు వీళ్ళు, అల్లరి సృష్టించే వాళ్ళు వీళ్ళు, జనాన్ని చీల్చే వాళ్ళు వీళ్ళు. ధర్మ పరిరక్షకుల పేరిట సమాజానికి పట్టిన చీడలాగా తయారైంది వీళ్ళు. ఇలాంటి సంస్థల్ని ఏ విధంగా కంట్రోల్ చేస్తాయనేది ప్రభుత్వాల విజ్ఞతకే ఈ విషయాల్ని అప్పగిస్తున్నాం. మీరంటున్నటువంటి అన్యమత ప్రార్థనా మందిరాలు దేశంలో యువత బాగుపడడానికి ఎన్నో అద్భుతమైనటువంటి బాటలు వేశాయి. భారతదేశ అభివృద్ధిలో, విద్యాభివృద్ధిలో, వైద్యాభివృద్ధిలో, బ్యాంకింగ్ సెక్టార్ అభివృద్ధిలో, తపాలా అభివృద్ధిలో ఈ ప్రకారంగా చూస్తే నాగరికంగా అభివృద్ధి చెందడానికి ఉపయోగపడిందే క్రైస్తవ్యం. మీరంటున్న అన్యమత ప్రార్థనా మందిరాలే. దేశాన్ని పరిపాలించే మీ నాయకులు ఎందరో ఆ అన్యమత ప్రార్థనా మందిరాల్లోనే చదువుకున్నారు. ఆ అన్యమత ప్రార్థనా మందిరాలు నెలకొల్పినటువంటి విద్యాలయాల్లోనే ఉన్నత విద్యాభ్యాసం చేశారు. సిగ్గుండాలి మీకు ఈ మాటలు మాట్లాడడానికి. నోటికి అన్నం తినేవాడు ఎవడో కూడా ఇలాంటి మాటలు మాట్లాడరు. దేశమా, ఒక్కసారి ఆలోచించండి. అన్యమతం అన్యమతం అని చెప్తున్నటువంటి ఆ మత విశ్వాసాన్ని వెంబడించేటటువంటి వ్యక్తులు దేశానికి ఎంత గొప్ప సేవ చేశారో, చేస్తున్నారో హిస్టరీ చెప్పుద్ది. హిందూ ధర్మ పరిరక్షణ పేరిట ఏర్పడినటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థల వల్లనే హిందుత్వానికి పెను ప్రమాదం ఉంది. ఇది మీరు తెలుసుకోవాలి. మిమ్మల్ని మభ్యపెట్టి, మిమ్మల్ని బెదిరించి, మిమ్మల్ని అనేక విధాలుగా లొంగ తీసుకుని వంగ తీసుకుని మీ దగ్గర డబ్బులు దండుకునేటటువంటి ఎన్నో వందల బ్యాచ్లు, వందల ఆర్గనైజేషన్స్ మీ ముందు తయారయ్యాయి. అవన్నీ కూడా వాళ్ళ స్వలాభం కోసం, భక్తి కోసం కాదు, దేవుడి కోసం కాదు. దేవుడి పేరట అమాయకులైన మిమ్మల్ని రెచ్చగొట్టి ఈ సమాజాన్ని భక్షించే రాక్షసులుగా తయారయ్యారు వీళ్ళు. ఇలాంటి వ్యక్తుల మీద దయచేసి సమాజం ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. దయచేసి నా ప్రియమైన హిందూ సహోదరులు అందరూ కూడా ఏ మతానికి చెందిన వారైనా మనం అందరం మనుషులం. మతం కంటే మనం మనుషులం అన్న విషయాన్ని గుర్తుపెట్టుకుని సాటి మనుషుల పట్ల ఎటువంటి బాధ్యతాయుతమైన ప్రేమను చూపించాలో ఆ ప్రేమను చూపిస్తూ ముందుకు వెళ్ళడం అనేటటువంటిది మంచి పరిణామం, దేశానికి భద్రత అది. కాబట్టి ఇక్కడ మీ ఆచార్యులైనటువంటి వాళ్ళకే భద్రత లేదు, ఇంకా హిందువులకి వీళ్ళు ఏం భద్రత ఇస్తారు? మీ ఆచార్యుల్ని భయపెట్టి బతుకే విధంగా ఉన్నారు, చట్టాల్ని భయపెట్టే విధంగా ఉన్నారు, న్యాయమిత్రుల్ని భయపెట్టే విధంగా ఉన్నారు, అధికారులను భయపెట్టే విధంగా ఉన్నారు, ఈ దేశ ప్రభుత్వాల్ని భయపెట్టే విధంగా ఉన్నారు. మైనారిటీలు ఎప్పుడు అలా చేయలేదే. ప్రభుత్వాన్ని ప్రేమించారు, ప్రభుత్వానికి అనుగుణంగా బ్రతికారు. సమాజం ద్వారా ఏదైనా కష్టం ఎదురైతే ప్రభుత్వాలకు చెప్పుకోవడానికి రిప్రజెంటేటివ్గా ప్రభుత్వం ముందుకు వెళ్ళి వాళ్ళ బాధ చెప్పుకున్నారే తప్ప దేశానికి వీళ్ళు ఎప్పుడూ ద్రోహం చేయలేదు. ఆ విషయాన్ని తెలుసుకుని ఒక రకంగా చెప్పాలంటే మేధావి వర్గం ఈ దేశంలో ఎంతమంది ఉన్నా నిమ్న జాతీయుడైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశానికి సర్వోత్తమమైనటువంటి రాజ్యాంగాన్ని అందించినటువంటి ఘనత మీరు ద్వేషించే వర్గాలు ఈ దేశానికి ఇచ్చాయి. ఇది తెలుసుకోవాలని మరొకసారి సవినయంగా తెలియజేసుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.